మరి ఇవాళ కార్యక్రమానికి స్పెషల్ గెస్ట్ గా విచ్చేశారు మరి ముందుగా ఆయన్ని కొన్ని మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం ఆ తర్వాత కూడా వేదిక మీదకి ఇన్వైట్ గుడ్ ఈవినింగ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఉత్సవం టీం నన్ను ఒక చాలా నెలల క్రితం కలిశారు ఏదో టీజర్ ట్రైలర్ లాంచ్ చేయమన్నారు బట్ వాళ్ళకి నేను ఒక ప్రామిస్ చేశాను మీ ప్రీ రిలీజ్ ఈవెంట్ ఎప్పుడున్నా ఐ విల్ కమ్ అండ్ విష్ యువర్ టీమ్ అని సో అనుకోకుండా సో నేను షూటింగ్ అవుట్డోర్ నుంచి మొన్ననే వచ్చాను సో వీళ్ళ టీమ్ని విష్ చేయడానికి ఇక్కడికి వచ్చాను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఉత్సవం సినిమా ఫస్ట్ ఆల్ నాకు కాన్సెప్ట్ చెప్పినప్పుడే నాకు బాగా నచ్చింది ఎందుకంటే ఒక నాటక రంగం నుంచి ఒక రంగస్థలం గురించి బ్యాక్డ్రాప్లో చాలా బ్యూటిఫుల్గా చేశారు స్క్రిప్ట్ అర్జున్ సాయి అండ్ డైరెక్టర్కి సో ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక నాటకం అంటే ఈ జనరేషన్కి కొద్దిగా తక్కువ తెలిసి ఉంటుంది అంటే మా చిన్న అప్పుడు మా జనరేషన్కి ఎక్కువ తెలిసి ఉంటుంది సో నాటకం నుంచి నైన్టీన్ ఫిఫ్టీస్ ఫార్టీస్ సిక్స్టీస్ సెవెంటీస్లో చాలామంది గొప్ప నటులు ఒక సినిమా రంగాన్ని ఏలేరు ఒక ఎస్విఆర్ గారు కానీ జగ్గే గారు కానీ ఎన్టీ రామారావు కానీ నాగేశ్వర గారు చాలామంది నటులు అంత గొప్ప ప్లాట్ఫామ్ అది ఆ నాటక రంగం సో ఒక రకంగా చెప్పాలంటే నాటకం అనేది అమ్మ లాంటిది సినిమా అనేది ఆ అమ్మ నుంచి జన్మ తీసుకున్నటువంటి ఒక బిడ్డ లాంటిది సో ఆ ప్లాట్ఫామ్ నుంచి వచ్చిన ఎంతోమంది మంది గొప్ప నటులు ఇందాక నేను చెప్పినట్టు ఈ సినిమా రంగాన్ని వెళ్ళారు అండ్ రఘుబాబాయ్ కూడా వీళ్ళు కూడా ఇంకొక కనెక్షన్ ఏంటంటే ఇప్పుడు చాలామందికి ఈ సోషల్ మీడియా ఈ హడావుల్లో ఈ రంగస్థలం ఈ నాటకాలు ఇంకా ఎగ్జిస్ట్ అవుతున్నాయా అనే ఒక అనుమానం రావచ్చు స్టిల్ అవి ఎగ్జిస్ట్ అవుతున్నాయి దానికి ప్రత్యేక ఎగ్జాంపుల్ చెప్పాలంటే నేను రఘుబాబు అనే చాలా రంగస్థల నాటక పోటీలకి మేము విశిష్ట అతిథులుగా వెళ్ళి చాలామంది టీమ్స్ని మేము బ్లెస్ చేసి వాళ్ళకి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్స్ చేసి ఇంకా చెప్పాలంటే ఆ రంగంలో ఎగ్జిస్ట్ అవుతున్న ఇంకా కళాకారులు ఇప్పుడు సినిమా రంగంలోకి రావడానికి కూడా చాలా మంది వస్తున్నారు నా సినిమాల్లో కూడా చాలామందికి నేను వేషాలు ఇవ్వడం కూడా జరిగింది సో స్టిల్ నాటకరంగం ఎగ్జిస్ట్ అవుతుంది కొన్ని కొన్ని జిల్లాల్లో సో వాళ్ళందరినీ కలవటం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది అండ్ సో అలాంటి ఒక నాటక రంగాన్ని బ్యాక్డ్రాప్గా ఎంచుకొని ఈ సినిమాని తీసి చాలా కష్టాలు పడినట్టున్నారు ఏదో టైం లైన్ చెప్తే నేను షాక్ అయ్యాను ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఎస్ ఖచ్చితంగా మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం రావాలి అండ్ ప్రొడ్యూసర్ సురేష్ పాటిల్ గారికి అండ్ డైరెక్టర్ అర్జున్ సాయికి మళ్ళీ నా స్పెషల్ విషెస్ చెప్తున్నాను అలాగే దిలీప్ సో ఈ షో ఆల్ ద బెస్ట్ ఈస్ యో ఫస్ట్ ఫిలిం సో ఆ షో ఆల్ ద బెస్ట్ అండ్ రెజినా సో చాలా చాలా మంచి మంచి రోల్స్ చేస్తున్నాం అండ్ ఇది కూడా నీకు ఒక మంచి సక్సెస్ అవ్వాలని కోరుకున్నాను అలాగే మ్యూజిక్ డైరెక్టర్ అనూప్ రూబెన్స్ అండ్ బ్రదర్ నీ మ్యూజిక్ అంటే నాకు చాలా ఇష్టం సో సో హోప్ నీకు కూడా మంచి సక్సెస్ వస్తుంది అలాగే పృథ్వీ గారికి అండ్ రచ్చరవి అండ్ మా కవి గారు చాలా అద్భుతంగా పాడారు పద్యం మీలో చాలా టాలెంట్స్ ఉన్నాయి మీరు డ్యాన్స్ చేస్తారు పద్యాలు పాడతారు ఇంకా పాటలు రాస్తారు అండ్ సో హ్యాపీ బ్రదర్ అండ్ అలాగే మా గిరిధర్ అండ్ రఘుబాబానయ్య సో అలాగే బ్రహ్మానందం గారిది ఒక క్లిప్ చూశాను అండ్ నిజంగా నేను షాక్ అయిపోయాను నిజంగా బ్రహ్మాండంగా నిజంగా అంత గొప్ప టాలెంట్ ఉంది ఆయనలో ఆయన ఇంకా మంచి మంచి పాత్రలు మనం ఉపయోగించుకోవాలి అలాగే రాయేంద్ర ప్రసాద్ గారు నాకు ఇష్టమైన నటులు నిజంగా ఈ పోస్టర్ చూస్తే అందరితో వర్క్ చేశాను నేను ఆల్మోస్ట్ ఆల్ ప్రకాష్ రాజ్ గారు నాజర్ గారు ఆలీ గారు రాజేంద్ర ప్రసాద్ గారు ఆమని గారు సో అందరికీ సో టీంలో అందరికీ ఇంకొకసారి నా బెస్ట్ విషయస్ చెప్తూ సో ఉత్సవం మంచి విజయోత్సవం జరుపుకోవాలని కోరుకుంటున్నాను